మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే రోజుల్లో కుట్రలు, కుతంత్రాలు జరుగుతాయని చెప్పారు. కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేస్తారని మండిపడ్డారు. అయితే వాళ్ల మాదిరిగా కుట్రలు చేయడం తనకు చేతకాదని సీఎం జగన్ తెలిపారు. ఈ కుట్రల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే వాళ్ల మాదిరిగా కుట్రలు చేయడం తనకు చేతకాదని చెప్పారు. తాను నమ్ముకున్నది దేవుడు, ప్రజలను మాత్రమేనని తెలిపారు. అవినీతి జరగకపోయినా ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారన్నారు. చంద్రబాబు అవినీతి చేసినా పవన్ కళ్యాణ్ నోరు మెదపరని విమర్శించారు. చంద్రబాబు అవినీతిలో పవన్ కళ్యాణ్ కూడా భాగస్వామేనని తెలిపారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నొక్కిన బటన్లు సున్నా అని చెప్పారు. పవన్ గత ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదన్న ఆయన కేంద్రానికి ఒక్క లేఖ కూడా ఎందుకు రాయలేదని ప్రశ్నించారు. చంద్రబాబు మోసం చేస్తే పవన్ ఎందుకు ప్రశ్నించలేదని నిలదీశారు. వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా లంచాలు లేవని, వివక్ష కూడా లేదని చెప్పారు. గతంలో రైతు భరోసా, చేయూత, ఆసరా పథకాలు లేవని విమర్శించారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.